కొల్చారం మండలం రంగంపేట కామని శ్రీనివాస్ రేషన్ దుకాణంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ మండల నాయకులతో కలిసి ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. రేషన్ డీలర్ల మండల అధ్యక్షుడు నిజాంపురం ప్రభాకర్ గుప్తా ఆధ్వర్యంలో రేషన్ డీలర్లు నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాష్ట్ర పీసీసీ కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మల్లేశం గౌడ్, నాయకులు ఎల్లుగారి శ్రీనివాస్ రెడ్డి, ఎస్ఎస్పీ జిల్లా కార్యదర్శి మారెల్లి అనిల్, గ్రామ కమిటీ అధ్యక్షుడు గొండ కృష్ణ, పిఎస్ఎస్ డైరెక్టర్లు ప్రవీణ్ రెడ్డి, దుర్గేష్ గౌడ్, వెంకట్ గౌడ్, యాదయ్య, గోవర్ధన్, బండి మల్లేశం పాల్గొన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని ప్రతి రేషన్ షాప్లో ఉన్న కార్డు వైజ్గా ఉన్న ప్రతి లబ్ధిదారునికి 6 కిలోల సన్న బియ్యం అనే ప్రోగ్రాంను మొదలుపెట్టిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అట్టి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ఆవుల రాజిరెడ్డి గారికి కొల్చారం మండలం కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ సన్నబియ్యం కార్యక్రమం
ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకుంటున్నటువంటి చాలా నిర్ణయాలు చాలా చారిత్రాత్మకంగా జరుగుతున్నాయి. మీరు చూస్తే దేశంలో ఎక్కడా లేని విధంగా గతంలో రుణమాఫీ జరిగింది, 1 లక్ష రూపాయల వరకు జరిగింది, అది కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. మళ్ళీ 2 లక్షల రుణమాఫీ అనేది ఒక సాహసోపేతమైన చర్య. కొన్ని సాంకేతిక కారణాల వలన కొంతమందికి ఇంకా ఓ 10-15%, 20% మందికి కాలే, వాళ్ళకు కూడా అవుతుంది. కానీ ఆ నిర్ణయం దేశంలోనే మొట్టమొదటిసారిగా తీసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. తర్వాత బీసీ కులగణన చేసి దేశవ్యాప్తంగా బీసీల జనాభా లెక్క తేల్చినటువంటి గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ చట్టసభలో బిల్లు తీసుకొచ్చినటువంటి గొప్ప ఘనత రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఎస్సీ కేటగరైజేషన్ కొన్ని దశాబ్దాల పోరాట ఫలితం, దానికి చట్టబద్ధత కల్పించి దాన్ని కూడా బిల్లు రూపంలో మరి చట్టబద్ధత కల్పించినటువంటి గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ ఈరోజు చూస్తే దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక 30-40 సంవత్సరాల కింద సబ్సిడీ బియ్యం మొదలుపెట్టారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ ఆలోచనకు రూపకల్పన చేసి ఆ రోజు 1982లో. మళ్ళీ ఆ ఆలోచన వెను వెంటనే జరిగిన ఎన్నికల ఫలితాల తర్వాత 83లో ఎన్టీ రామారావు గారు రావడం, ఆ ఆలోచనను ఆయన కార్యరూపం దాల్చి 2 రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చారు. అప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు మరి జనాలకు దొడ్డు బియ్యమే చేసారు. కానీ మొట్టమొదటిసారిగా దేశంలోనే సన్న బియ్యం ప్రజలకు అందించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. ఇలా చూసుకుంటూ పోతే ఏ ఒక్క ఆలోచన అయినా కానీ కేవలం పేదల గురించి ఆలోచించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి చాలా సంక్షేమ పథకాలు అయితేనేమి, మన ప్రాంతం నుంచి పాదయాత్ర చేసుకుంటూ పోయిండు, ప్రజల కన్నీళ్లు చూసిండు. ఆయన ఆలోచనలు కూడా పాదయాత్ర నుంచి పుట్టినాయి. ఆ విధంగానే సంక్షేమ ఫలితాలు తీసుకొచ్చిండు. ఇప్పటికి కూడా మరి ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. కాబట్టి మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కూడా తల్లి సోనియమ్మ ఆలోచనలతో 6 గ్యారెంటీలు తీసుకొచ్చి రాష్ట్ర బడ్జెట్ అధోగతి పాలు అయినప్పటికీ మరి అన్నింటినీ కూడా లెక్కని మన రేవంత్ రెడ్డి గారు మరి ప్రతిదీ లెక్క కూడా మన రాష్ట్ర ప్రజలకు చెప్పిండు. ఈరోజు ఖజానాలు ఏముంది అయినప్పటికీ కూడా నిరంతరం శ్రమిస్తూ పేద ప్రజలకు ఏవైతే మనం హామీలు ఇచ్చినామో అన్ని నిలబెట్టుకోవాలనే ఆలోచనతోని ప్రతి నిర్ణయము, ప్రతి ఆలోచనను కూడా ప్రజలకు అందించాలి. మనకి ఇంకా సమయం ఉంది, ఆ సమయం లోపల ఇచ్చిన పథకాలు, గ్యారెంటీలు అన్ని కూడా నిలబెట్టుకోవాలనే ఆలోచనతో ముందుకెళ్తుంది. కాబట్టి ఈ పథకం చాలా మంచి పథకం, పేదలను ఉద్దేశించినటువంటి పథకం. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించాలని, ఆశీర్వదించాలని, మున్ముందు కూడా అన్ని రకాల కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుందని మీరు ఇంత గతంలో కూడా చూస్తే అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుతున్నారు. 10 సంవత్సరాల్లో ఒక రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఈ రోజు స్టేజ్ల మీదకి వచ్చి మంత్రుల ముందర రోడ్ల గురించి మాట్లాడుతున్నారు. గతంలో మహిళా కమిషన్ చైర్పర్సన్ గా ప్రభుత్వంలో ఉండి పనిచేస్తే ఒక మహిళకు అన్యాయం జరిగితే ఎన్నడూ కూడా మహిళల దగ్గరికి పోయి ఆలోచించిన పాపాన పోలేదు. ఒక రోడ్డు గురించి మరి ఆ రోజు ఉన్న ప్రభుత్వాన్ని అడిగిన పాపాన పోలేదు. మరి ఒక అభివృద్ధి పథకం గురించి మాట్లాడిన పథకం లేదు. ఆ రోజు డబుల్ బెడ్రూమ్ల గురించి మాట్లాడినాం. ఈ రోజు కొత్తగా ఈ ప్రభుత్వంలో ఈ రోడ్ వేయాలి, ఆ రోడ్ వేయాలి, అన్ని రోడ్ల గురించి మా మంత్రి గారు, జిల్లా మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు అన్ని ఆలోచనలు చేస్తున్నాడు. అన్ని నియోజకవర్గాల మీద మరి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారు, మరి రేవంత్ రెడ్డి గారు అన్ని కూడా బడ్జెట్లకు అనుకూలంగా అన్ని రోడ్లను తీసుకొచ్చే కార్యక్రమం. ఇంత కష్టకాలంలో కూడా రోడ్లను తీసుకొస్తున్నాం. ఈరోజు చాలా రోడ్లు కూడా వస్తున్నాయి. ఈ రోడ్డు కూడా చాలా పెండింగ్ లో ఉంది, మన రోడ్డు. ఆ రోడ్డును కూడా చాలా సందర్భాల్లో మనం మాట్లాడినాం.
అతి త్వరలో ఈ రోడ్డు కూడా మంచి మహర్దశ వస్తుంది. ఈ ప్రభుత్వంలోనే ఈ రోడ్డు కూడా వేసుకుంటామని చెప్తూ మీ అందరికీ విన్నవించుకుంటూ, ఇక్కడికి సంబంధించిన స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైనా సరే, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయినా, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా నిరంతరం నేను ఉంటాను. ఇక్కడ ఉన్న స్థానిక నాయకులకు కూడా నేను ఒకటే చెప్తున్నా, నిరంతరం ప్రజల్లో ఉండండి. ప్రజల్లో మనం కనబడితేనే మన పార్టీకి మనుగడ. కాబట్టి ప్రజల సమస్యలను స్థానికంగా ఉండి పరిష్కరించండి. ఎప్పటికప్పుడు ఫోన్లు లేపండి, లేపి వాళ్ళ సమస్యలు మీకు కాకపోతే, మీకు శక్తి మేరకు వాళ్ళకు పని చేయలేకపోతే, అధికారులు వినకపోతే మాకు చెప్పండి, దగ్గరుండి చేపిస్తా. ఆ పనులయ్యే వరకు కూడా నిద్రపోనని మీ అందరికి సవినయంగా చేసుకుంటూ,
జై రాజన్న!
మీరందరూ కూడా ముందు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై.